ఉదయ్ డాన్స్ అకాడమీకి వచ్చిన తర్వాత రెండు చేతులతో దండం పెడుతూ ఒంటి కాలుతో నిలబడి ఉంటాడు. అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. ఇదేంటి, మీరు ఈ వృక్ష ఆసనం ఎందుకు వేశారు అని చెప్పి అంటూ ఉంటే, గగన్ బ్రోని డాన్స్ నేర్పమని అడిగితే అప్పుడు ఈ ఆసనం వెయ్యాలని చెప్పారు అని అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆయన్ని డాన్స్ నేర్పమని అడిగితే ఇలాగే నేర్పిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఉదయ్ని చూసి నవ్వుతూ ఉంటాడు. దాంతో ఉదయ్ గగన్ వైపు చూస్తూ, నాలాంటి బ్రాడ్ మైండెడ్ పర్సన్ని ఏడిపిస్తే భూమి వాళ్ళ ఫ్యామిలీ చేతిలో మీ అమ్మగారికి జరిగింది కదా, అటువంటి అవమానమే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా ఉగ్ర రూపంతో, మా అమ్మకు అవమానం జరిగిందా, ఏంటది అని చెప్పి ఉదయ్ని అడుగుతూ ఉంటాడు. అలా ఉదయ్ గొంతు పట్టుకొని గగన్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, బావా అప్పుడు అపూర్వ పిన్ని శారదా అత్తయ్యకి గుండు కొట్టించబోయారు కదా, ఆ విషయం గురించి అంటున్నాడు అని కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ మర్యాదగా నిజం చెప్తావా లేదా అంటూ ఉదయ్ గొంతు పట్టుకొని గగన్ తనని గాల్లోకి లేపుతాడు. ఇక దాంతో భూమి భయపడిపోయి, చెప్తాను బావా, ఏం జరిగిందో మొత్తం చెప్తాను అని గగన్కి శారద తాళి తెంచేస్తూ బొట్టు చెడిపేసి అపూర్వ తనను అవమానించిన విషయం గురించి మొత్తం కూడా గగన్కి చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ ఉగ్ర రూపంతో శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. కారు దగ్గరికి వచ్చి కారు మీద నుండి దూకేసి అలా డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ భూమి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక గగన్ని అలా చూడగానే ఉదయ్ భయంతో వణికిపోతూ ఉంటే మరోపక్క శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా దేని గురించో సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి మొత్తానికి శారదకు జరిగిన అవమానం గురించి గగన్కైతే తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో శరత్చంద్ర అపూర్వకు గగన్ ఏ విధంగా చుక్కలు చూపిస్తాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.